Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు శుభవార్త ఈ రోజు నుంచి అమలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచే ఈపీఎఫ్ఓ ఇది ఉద్యోగుల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భవిష్య నిధి పథకంలో భారతదేశం అంతటా డెబ్బై మిలియన్లకు పైగా ప్రభుత్వ సభ్యులు ఉన్నారు. ఈపీఎఫ్ఓ ఉద్యోగి, యజమాని రెండింటి మధ్య రెండింటి నుంచి విరాళాలు సేకరించి ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయాన్ని అందించనుంది. కాగా పీఎఫ్ సేవలను సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే చందాదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగ ఉద్యోగ పీఎఫ్ చందాదారుడు మరణించిన తర్వాత పీఎఫ్ క్లెయిమ్ కోసం వారి కుటుంబ సభ్యులు ఎక్కువ కాలం వేది వేచి ఉండాల్సిన అవసరం లేదు. సకాలంలో డబ్బులు చెల్లించాలని ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక దురదృష్టవశాత్తు కొంతమంది సభ్యులు ఊహించని విధంగా మరణిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరణించిన సభ్యుల కుటుంబాలకు ఉపశమనం కలిగించేలాగా చేసింది. ఇప్పుడు వారు పీఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈ మార్పుకు సంబంధించి నిన్న కొత్త సర్క్యులర్ జారీ అయింది. మనకు మొదట క్లెయిమ్లను పరిష్కరించేందుకు వీలుగా ఈ ప్రక్రియను సరళీకృతం చేసింది. మరణించిన చందాదారుడు పిల్లల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ కానుంది. ఇక మరణించిన వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాల దృష్ట్యా మనకు ఇప్పుడు మరణ క్లెయిమ్లపై పరిష్కరించే ప్రక్రియను సరళీకృతం చేసింది. కొత్త ఈపీఎఫ్ఓ సర్క్యులర్ ప్రకారం పీఎఫ్ మొత్తాన్ని అప్పుడు మరణించి ఇప్పుడు మరణించిన సభ్యుని మైనర్ పిల్లల బ్యాంకు ఖాతాలోకి నేరుగా జమ చేస్తారు. దీనికి ఇకపై గ్యార్డియేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇప్పటి వరకు ఒక ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం పీఎఫ్ పెన్షన్ లేదా బీమా మొత్తాలను ఉపసంహరించుకోవడంలో పెద్ద సవాళ్ళను ఎదుర్కొంది. వారు కోర్టు నుండి మరి కోర్టు నుండి గార్డియేషన్ సర్టిఫికేట్ పొందాలని వచ్చేది. దీనిని ఇతర పత్రాలతో పాటు ప్రాసెస్ చేయడానికి చాలా నెలలు పడుతుంది. ఇది కుటుంబాలకు ఆర్థిక భారాన్ని కలిగించడమే కాకుండా ఆ కుటుంబం కోసం కాళ్ళు అరిగేలాగా తిరగడానికి కూడా దారితీసింది. ఇలా కొన్ని నెలల ప్రాసెస్ జరిగేది. దానికి చెక్ పెడుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకా క్లెయిమ్ క్లెయిమ్ మొత్తం సజావుగా విడుదల అయ్యేలాగా చూసుకోవడానికి ఈపీఎఫ్ఓ సభ్యుడు ప్రతి బిడ్డ పేరు మీద ఒక ప్రత్యేక బ్యాంక్ అకౌంటును తెరవాలని నిర్దేశించింది. పీఎఫ్ బీమా మొత్తం నేరుగా ఈ ఖాతాలోకి జమ చేయబడుతుంది. క్లెయిమ్ మొత్తం జమ అయిన తర్వాత దానిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ నిర్దిష్ట ఈపీఎఫ్ ఫారం ఫారం ఇరవైని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని పీఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి నిర్దేశించబడుతుంది. ఈ ఫారమట్ మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. ఇది పీఎఫ్ ఖాతా నుండి తుది క్లెయిమ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు వచ్చిన గుడ్ న్యూస్.